48వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించాలని యామ కవితా దయాకర్ కోరారు. చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 48వ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యామా కవితా దయాకర్ శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. తనకు మద్దతుగా శుక్రవారం రోజు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం డివిజన్లో ప్రచారం నిర్వహించారని, దీంతో కాంగ్రెస్ పార్టీకి మంచి ఊపు వచ్చిందని, అదే ఊపుతో ప్రచారాన్ని ఉధృతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తిని తానేనని, తన సేవలను గత 5 ఏళ్లుగా ప్రజలు గుర్తించారని అన్నారు. ప్రజలు అన్నీ ఆలోచించి చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొడదల సైదులు, బోధనపు అనంతరెడ్డి, వనమా రమేష్, సుంకరబోయిన శివ, ముంగి రేణుక, పద్మ, విజయ, చండూరు జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు 48వ డివిజన్లో ప్రచారంలో భాగంగా 7వ రోజు ఈరోజు మేము నాగార్జున కాలనీ మరియు సావర్కర్ నగర్కు ప్రచారం చేయడం జరిగింది. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వచ్చి 48వ డివిజన్లో మరియు ప్రచారం చేయడం జరిగింది. అదే ఊపుతో ఈరోజు మేమందరం ప్రతి ఇంటిలో ప్రతి ఇంటింటి మనిషిని కలుస్తున్నాము మరియు మా చెయ్యి గుర్తుకు ఓటేయాలని కూడా చెప్తూ ఉన్నాము. ఇంకా ప్రజలందరికీ నేను 48వ డివిజన్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను అనేది గుర్తుపెట్టుకోవాలి. మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని గత 5 సంవత్సరాల నుంచి కూడా మీరు ఎవరు ఫోన్ చేసినా మీకు ఏ పని కావాలన్నా మేము రెస్పాండ్ చేసాం కాబట్టి అది గుర్తుంచుకొని 11వ తారీఖు ఎలక్షన్స్ బుధవారం రోజు కాబట్టి ఆ రోజు మీరందరూ గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ చెయ్యి గుర్తు మీద, హస్తం గుర్తు మీద గుర్తు పెట్టుకొని, రెండవదండి సీరియల్ నెంబర్ 2 నాది, దాని మీద గుర్తు పెట్టుకొని భారీ మెజార్టీతోటి నన్ను గెలిపించాలని కూడా 48వ డివిజన్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరినీ నేను చేతులు జోడించి నమస్కరిస్తూ మీ ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలి, గెలిపించాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి.